ఇప్పుడు రాజశేఖరయ్య గారు వాక్యం చెప్తారు. రాజశేఖరయ్య గారు పాస్టర్ వాక్యం చెప్పపోయే ముంగల జయానందం గారు వచ్చి ఆరాధనలో నడిపిస్తారు.
మనం లేచి నిలబడదామండి. ప్రాముఖ్యమైన సమయానికి మనం వచ్చున్నాము. హృదయపూర్వకంగా మనసారా ప్రభువుని ఆరాధిద్దాము, కొనియాడదాము, మహిమపడదాము. దేవుణ్ణి ఆరాధించటం మనకు ఎంతో ధన్యకరము, ఆశీర్వాదకరము, దీవెనకరముగా ఉండి ఉన్నది కనుక అందరం కూడా ఒకే స్వరము, ఒకే ఆలోచన, ఒకే తలంపుతో ప్రభువుని స్తుతిద్దాం. మహాపరిశుద్ధుడా, మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. గొప్ప దేవుడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్యకరుడా, మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అందరూ నోరు తెరిచి హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధిద్దాం. ప్రభువు మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు. మన ఆరాధన ద్వారా ప్రభు సింహాసనాసీనుడు అవుతున్నాడు కనుక ఆరాధనకు యోగ్యుడా, మీకే స్తోత్రమయ్యా. మా దైవమా, మీకే స్తోత్రం. మా తండ్రి, మీకే స్తోత్రమయ్యా. సర్వాశీర్వాదములకు కారణభూతుడా, మీకే స్తోత్రం. సర్వ సృష్టికర్త, మీకే స్తోత్రమయ్యా. ఆలోచన దయచే మా తండ్రి, మీకే స్తోత్రం. నిజ దేవుడా, మీకే స్తోత్రమయ్యా. నిత్యుడగు మా తండ్రి, మీకే స్తోత్రం. లోక రక్షకుడా, మీకే స్తోత్రమయ్యా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. తేజోమయుడా, మీకే స్తోత్రమయ్యా. ప్రేమామయుడా, మీకే స్తోత్రమయ్యా. దయగల మా తండ్రి, మీకే స్తోత్రమయ్యా. మా ప్రార్థన ఆలకిస్తున్న మా దైవమా, మీకే స్తోత్రమయ్యా. కృపాక్షేమముతో నడిపిస్తున్న మా తండ్రి, మీకే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడా, మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. రాజులకు రాజా, మీకే స్తోత్రం. ప్రభువులకు ప్రభువా, మీకే స్తోత్రమయ్యా. మా దైవమా, మీకే స్తోత్రమయ్యా. మా తండ్రి, మీకే స్తోత్రమయ్యా. గొప్ప దేవుడా, మీకే స్తోత్రమయ్యా. అల్ఫా ఒమేగా మా దేవా, మీకే స్తోత్రం. ఆది సంభూతుడా, మీకే స్తోత్రమయ్యా. అద్వితీయుడు మా దేవా, మీకే స్తోత్రమయ్యా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మా దైవమా, మా దేవా, మా రాజా, మా తండ్రి, మీకే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి.
దొరికేవాడు, అడిగిన వారికి ఇచ్చేవాడు, వెతికిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. వ్యాధులలో బాధల్లో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నీవు నాలో ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నీవు నాలో ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. గొప్ప దేవుడా, పరిశుద్ధుడా, మా తండ్రి, మీకే స్తోత్రము తండ్రి. మీరు మా తోడు ఉన్నారు ప్రభువా, మీకు స్తోత్రమయ్యా. మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు మాలో ఉండి తండ్రి బలపరుస్తున్న దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఇటు రీతిగా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచేటువంటి కృపతో మమ్మల్ని మీరు నాయన తండ్రి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తెలియపరుస్తున్నా తండ్రి. నీ కృప దయచేయండి ప్రభువా, నీ ప్రేమను దయచేయండి తండ్రి, నీ కాపుదల దయచేయండి తండ్రి, నీ ధైర్యము మాకు దయచేయండి ప్రభువా. ప్రతి విధమైనటువంటి వాటికి భయపడకుండా మీరు మాతో ఉన్నారనేటువంటి అట్టి భయముతో, అట్టి నాయన తండ్రి అట్టి గొప్ప ధైర్యముతో మీరు మమ్మల్ని నడిపించుదురు గాక, బలపరచుదురు గాక. ఏపీ క్యాపిటల్ పాస్టర్ ఫెలోషిప్ కి మీరు తోడుగా ఉండుదురు గాక. కృపతో నడిపించి బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, ఏపీ క్యాపిటల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఉన్న ప్రతి సేవకుడిని, వారి సంఘాల్ని, వారి కుటుంబాల్ని తండ్రి మీరు ఆశీర్వదించండి, దీవించండి. నీ బిడ్డల పక్షాన్ని మీరు తోడుగా ఉండి గొప్ప కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంతవరకు నీ సన్నిధిలో జరిగిన ప్రార్థన ద్వారా మీరు ఆలకించి జవాబు దయచేస్తున్నందుకు స్తోత్రాలు. పాటల ద్వారా మీరు మహిమ పొందుకున్నందుకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ప్రాముఖ్య సమయంలోనికి మేము వస్తూ ఉండగా నీ మాటలు వినగలిగినటువంటి అట్టి చెవులు దయచేయండి తండ్రి. వినగలిగిన మనస్సును, గ్రహించగలిగిన హృదయాన్ని దయచేసి బహుసూటిగా మీరు మాతో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి మేము అడిగిన వెలను పొందుకొని ఉన్నాము మా తండ్రి. ఆమేన్.
Jayananda అయ్య గారికి వందనాలు. ఆరాధన నడిపించి ఉన్నారు. అదేవిధంగా మన మధ్యలో ఉన్న